హలో ఫ్రెండ్స్, ఇవాళ ఈ వీడియోలో మనం Ujjwala ఉచిత గ్యాస్ కనెక్షన్ ఎలా అప్లై చేయాలి, దానికి ఏమేమి రిక్వైర్మెంట్ ఉంటాయో నేను ఈ వీడియోలో మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎండ్ వరకు చూడండి. అయితే ఫ్రెండ్స్, Ujjwala అంటే ఏంటి అనేది మన దేశంలో ఇంకా చాలా ప్రాంతాలు ఉన్నాయి. ఇప్పుడు కట్టెలు దొరుకుతాయి ఎక్కడెక్కడ పల్లెటూళ్ళలో, వాళ్ళు కట్టెల మీద పొయ్యి మీద వంట చేస్తుంటారు. అయితే దీనివల్ల ఏంటంటే పొగ, ఆరోగ్య సమస్యలు, పర్యావరణానికి నష్టం కలుగుతుంది అని మనకు తెలిసిన విషయమే. అయితే ఈ సమస్యను పరిష్కరించడానికే భారత ప్రభుత్వం ఒక గొప్ప అద్భుతమైన పథకాన్ని ప్రారంభించింది. అదే మన ప్రధానమంత్రి Ujjwala Yojana. స్కీమ్ ఎప్పుడు స్టార్ట్ అయిందంటే, ఈ స్కీమ్ వచ్చేసి మనకి 2016లో స్టార్ట్ అయ్యి ఇప్పటి వరకు మహిళలకు ఉచిత ఎల్పిజి గ్యాస్ కనెక్షన్ అందిస్తూ వస్తుంది. అయితే ప్రధానమంత్రి Ujjwala Yojana కింద ఇప్పటి వరకు 10.58 కోట్ల ఎల్పిజి కనెక్షన్లు ఇచ్చినట్టు ప్రకటించింది. అయితే ఇప్పుడు ఫైనాన్షియల్ ఇయర్ 2025-26 కోసం కూడా మరో 25 లక్షల కొత్త కనెక్షన్లు ఇవ్వాలని ప్రభుత్వం అయితే మంజూరు చేసింది ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు దీనికి ఎవరు Eligibility, దీనికి ఎలా అప్లై చేసుకోవాలి, Ujjwala అంటే ఏంటి అనేది నేను ఇంకా ముందు ముందు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఓకే ఫ్రెండ్స్, అయితే అసలు Ujjwala Yojana అంటే ఏమిటి? ఇది వైట్ రేషన్ కార్డు ఉన్న మహిళలకు మరియు దారిద్ర్య రేఖ దిగువన ఉన్న బీపీఎల్ కుటుంబాలలోని మహిళలకు ఉచితంగా గ్యాస్ కనెక్షన్ అందించే పథకం. అయితే కట్టెల పొగ పీల్చడం వల్ల వచ్చే శ్వాసకోశ వ్యాధుల నుండి మహిళలను, పిల్లలను కాపాడడం, వంట కోసం చెట్లను నరకడం తగ్గించి పర్యావరణాన్ని రక్షించడం కోసం, అలాగే మహిళల కష్టాన్ని తగ్గించడం కోసం, ఈ యొక్క ప్రమాణాలను మెరుగుపరచడం కోసం ఈ పథకం యొక్క ప్రధాన లక్ష్యాలు తీసుకొని రావడం జరిగింది. అయితే ఈ పథకం యొక్క ప్రయోజనాలు ఏంటంటే, మనకి పథకం వల్ల ఉపయోగాలు ఏమిటో చూద్దాం. అయితే మనకి పథకంలో వచ్చేసి ఉచిత గ్యాస్ కనెక్షన్ వస్తుంది. దీనిలో మనకి ఏంటంటే గ్యాస్ సిలిండర్ వస్తుంది, గ్యాస్ స్టవ్ వస్తుంది, రెగ్యులేటర్ వస్తుంది, పైప్ వస్తుంది. పూర్తి కనెక్షన్ మనకు ఉచితంగా వస్తుంది. అయితే ఈ పథకం ద్వారా లబ్ధిదారులకు ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ప్రభుత్వం మీకు ఒక గ్యాస్ కనెక్షన్, నిండుగా ఉన్న ఒక గ్యాస్ సిలిండర్ మరియు ఒక గ్యాస్ పొయ్యిని పూర్తిగా ఉచితంగా అందిస్తుంది. అయితే ఆ తర్వాత మీరు సిలిండర్ నింపుకునేటప్పుడు కూడా ప్రభుత్వం సబ్సిడీ అందిస్తుంది. దీనివల్ల మనకేంటంటే మీరు సెకండ్ టైం సిలిండర్ తీసుకునేటప్పుడు కూడా మనకు తక్కువ ధరకి సిలిండర్ అనేది లభిస్తుంది. అయితే ఈ పథకం అప్లై చేయడానికి ఏమేమి నియమాలు పాటించాలో చెప్తాను చూడండి. మరి ఈ పథకానికి ఎవరు అర్హులు అంటే, దరఖాస్తు చేసుకునేవారు తప్పనిసరిగా 18 సంవత్సరాలు నిండిన మహిళ అయి ఉండాలి. వారి కుటుంబంలో అంతకుముందు ఎలాంటి గ్యాస్ కనెక్షన్ ఉండకూడదు. రేషన్ కార్డులో ఉన్న ఎవరి పేరు మీద కూడా ఇంతకుముందు ఎలాంటి గ్యాస్ కనెక్షన్ ఉండి ఉండకూడదు. కనెక్షన్ ఉండి ఉంటే ఈ పథకం వర్తించదు, గమనించగలరు. అలాగే వారు ప్రభుత్వం గుర్తించిన పేద కుటుంబాల జాబితాలో ఉండాలి. తర్వాత చూద్దాం మనం. దరఖాస్తుదారులు తప్పనిసరిగా మహిళ అయి ఉండాలి, 18 సంవత్సరాలు నిండి ఉండాలి. దానికి మనం అప్లై చేయడానికి మనకి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలంటే, కావాల్సిన పత్రాలు ఏంటంటే వైట్ రేషన్ కార్డు ఉండాలి, దరఖాస్తుదారుల యొక్క ఆధార్ కార్డ్ జిరాక్స్ ఉండాలి, కుటుంబంలో ప్రతి ఒక్కరి ఆధార్ కార్డు తప్పనిసరిగా ఉండాలి, అప్లికెంట్ బ్యాంక్ అకౌంట్ ఉండాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి, మొబైల్ నెంబర్ ఉండాలి. ఇవన్నీ ఉంటే మనం ఈ యొక్క Ujjwala కనెక్షన్ పథకంకి అప్లై చేసుకోవచ్చు. అయితే ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి కొన్ని ముఖ్యమైన పత్రాలు అవసరం. అన్నిటికంటే ముఖ్యమైనది ఈకేవైసీ, అంటే మీ ఆధార్ తప్పనిసరి. మీ ఆధార్ కార్డు, మీరు ఉంటున్న రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన రేషన్ కార్డు, మీ బ్యాంక్ అకౌంట్ పాస్బుక్ జిరాక్స్ల కాపీలు సిద్ధంగా ఉంచుకోవాలి. అయితే ఇప్పుడు ఎలా దరఖాస్తు చేసుకోవాలో చూద్దాం. మీరు రెండు విధాలుగా దరఖాస్తు చేసుకోవచ్చు వీటిని.
ఒకటి, ఆన్లైన్లో మీరు pmuy.gov.in అనే ప్రభుత్వ వెబ్సైట్లోకి వెళ్ళి నేరుగా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మీకు దగ్గరలో ఉన్న గ్యాస్ ఏజెన్సీ ఉంటుంది కదా, ఆ కార్యాలయానికి వెళ్ళి కూడా అక్కడ దరఖాస్తు ఫారం తీసుకొని అవసరమైన పత్రాలను జతపరిచి సమర్పించవచ్చు. ఇది చాలా సులభమైన ప్రక్రియ. ఈ రోజు మీ అర్హతను పరిశీలించుకోండి. మరిన్ని వివరాలకు మీ సమీప ఎల్పిజిని ఏజెన్సీని సంప్రదించండి. వారు మీకు ఇంకా పూర్తి డీటెయిల్స్ ఇస్తారు. అయితే చూశారు కదా ఫ్రెండ్స్, ఇది Ujjwala Yojana యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే Ujjwala Yojana పేద మహిళలకు ఒక వరం లాంటిది. ఇది కేవలం గ్యాస్ కనెక్షన్ మాత్రమే కాదు, మహిళలకు ఆరోగ్యపరంగా కానీ గౌరవప్రదమైన జీవితాన్ని అందించే ఒక గొప్ప అవకాశం అని చెప్పుకోవచ్చు. మీకు అర్హత ఉంటే ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే దరఖాస్తు చేసుకోండి. ఈ సమాచారాన్ని మీకు తెలిసిన అర్హులైన ప్రతి ఒక్కరికి తెలియచేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో కామెంట్స్ చేయండి, నేను క్లియర్ చేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేసి నలుగురికి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.